నల్లబెల్లి మండలం రుద్రగూడెం గ్రామంలో సర్పంచ్గా గెలుపొందిన సుజాత రాజిరెడ్డి ఎలక్షన్లో ఏవైతే మాట ఇచ్చానో అన్ని పనులు పూర్తి చేస్తానని, గ్రామ ప్రజలకు అండగా ఉంటామని ఆమె తెలిపారు. ఎలాంటి పక్షపాతం లేకుండా గ్రామాన్ని అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ఆమె చెప్పారు.
నేను మంద సుజాత సర్పంచ్గా రుద్రగూడెం గ్రామ పంచాయతీకి ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులుగా ఎన్నికైన మేము శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మంద సుజాత రాజిరెడ్డి గారు మా హస్బెండ్ రుద్రగూడెం గ్రామ సర్పంచ్గా నేను పోటీ చేసి గెలిచాను. గ్రామ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు.
గ్రామ పరిపాలన సమస్యలు.
గ్రామ పరిపాలన సమస్యలున్న మేము ఎప్పటికప్పుడు తెలుసుకొని ఏ వార్డు నెంబర్ అయినా మాకు తీసుకొచ్చి చెప్తే ఆ వార్డు సమస్యలు మేము తీరుస్తాం.
ఎల్లవేళలా జనానికి అందుబాటులో ఉండి
ఎల్లవేళలా జనానికి అందుబాటులో ఉంటాము.
మాపై మొత్తంగా నమ్మకంతో ఓటేసినందుకు.
మాపై నమ్మకంతో ప్రజలు ఓటేసినందుకు మేము
గ్రామ అభివృద్ధిలో ధన్యవాదాలు.
గ్రామ అభివృద్ధి పనులు చేస్తాము.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
మమ్మల్ని నమ్మి టికెట్ ఇచ్చిన
మమ్మల్ని నమ్మి టికెట్ ఇచ్చిన పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ధన్యవాదాలు. పంచాయతీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గ్రామ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మందా సుజాత రాజిరెడ్డి గారు గెలుపొందినాము.
వెనకకు రా, వెనక ఇట్లా చూపు రైట్.
రుద్రగూడెం గ్రామ సమస్యలన్నీ ఎల్లవేళలా ప్రజల అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా ప్రతి సమస్యను మేము తీసుకొని నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, వీధి లైట్లు కానీ, వీధి దీపాలు, రోడ్స్, విలేజ్లో ఏ సమస్యలు ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా పార్టీలకు అతీతులుగా ఉండకుంటూ సమస్యలన్నీ ప్రజల అందుబాటులో ఉండి తీర్చిదిద్దుతాము. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పెద్ది సుదర్శన్ రెడ్డి గారు కృతజ్ఞతలు.